Hi viewers, ఘోరం అండి. నేను నిన్నే చెప్పినట్టుకున్నాను, రాజస్థాన్లో రూమ్ హీటర్ వల్ల ప్రాంతం కూడా ఎక్కడ నిన్న మనం మాట్లాడుకున్నది ఖైరల్ తిజూర్ అనే ప్రాంతంలో షేక్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చేదని చెప్పేసి అనుకున్నాను. పాపం ఆమె అయితే ఇంకా రికవర్ అవ్వలేదంట, కష్టం అని అంటూ ఉన్నారు భార్య గురించి. భర్త చనిపోయాడు, బిడ్డ చనిపోయారు. ఈరోజండి బెంగళూరులో అమ్మాయి పేరు Ramya, వయసు పాపం 23 సంవత్సరాలు, ప్రెగ్నెంట్, గర్భంతో ఉంది. బిడ్డ 4 సంవత్సరాల బిడ్డ. గీజర్ ఆన్ చేశారు, స్నానానికి వెళ్దామని వెళ్ళారు. ట్యాప్ కూడా తిప్పారు, స్నానం చేస్తున్నారు. ఈ గీజర్లో కొన్ని గ్యాసెస్ ఉంటాయి, వాటిలో లీకేజ్ జరిగినప్పుడు ప్రమాదకరమైన గ్యాసెస్ బయటకు వస్తాయి. అలా కార్బన్ మోనాక్సైడ్ వచ్చిందట. పాపం వీళ్ళకి తెలియలే, అక్కడ వెంటిలేషన్ ఏది లేనట్టుంది. ఈమె స్పృహ పడిపోయింది, బిడ్డ స్పృహ పడిపోయాడు. భర్త ఇంటికి వచ్చి చూస్తున్నసరికి డోర్ తీయట్లా, బట్ బాత్రూంలో వాటర్ ట్యాప్ సౌండ్ వస్తూ ఉంది. చూస్తే ఇద్దరు పడిపోయినట్టు కనిపించారు. ఇక ఆహమత్తలు బద్దలు కొట్టుకుని లోపలికి వెళ్ళిపోయి వాళ్ళు తీసుకున్న ఆసుపత్రికి వెళ్ళారు. వెళ్తే ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి మనిషి Ramya చనిపోయిందయ్యా అన్నారు. లోపల బిడ్డ చనిపోయింది. పుట్టకముందే ఆడ మగ కూడా ఎవరో తెలియదు. ఆ బిడ్డ చనిపోయింది, తల్లి చనిపోయింది, పసిబిడ్డ 4 సంవత్సరాల బిడ్డ చావుపోతే మంచి ఆసుపత్రిలో ఉన్నాడు, ఇంకా స్పృహకు రాల. ఏంటంటే గీజర్. సో దయచేసి నేను చెప్తున్నా, గతంలో ఇలా చెప్పున్నా, గీజర్ పేలిపోయి గీజర్ కరెంట్ షాక్ వచ్చి కూడా చనిపోయారని. కొద్ది నెలల క్రితమే కదా ఒక జంట, ఇద్దరు భార్యాభర్తలు ఈ గీజర్ గ్యాస్ లీకే చనిపోయారు. అండ్ లాస్ట్ ఇయర్ వచ్చేసి ఇదే చలికాలంలో ఈ గీజర్ల వల్ల బ్లాస్ట్ అయి చనిపోయారు మన హైదరాబాద్లోనే. సో ఫస్ట్ థింగ్, ఈ గీజర్కి సంబంధించి ఐఎస్ఐ స్టాండర్డ్ ఉన్నదే దయచేసి వాడుకోండి, ఓకేనా? ఇప్పుడు మనం వాడే హెల్మెట్కి ఐఎస్ఐ ఉండాలని అంటున్నారు, మరి ఇంట్లో గీజరు సో మంచి కంపెనీ ఐఎస్ఐ స్టాండర్డ్స్ ఉన్నటువంటి చూసే తెచ్చుకోండి ఫస్ట్ అది. నెంబర్ 2, ఈ గీజర్ తెచ్చిన తర్వాత ఇంట్లో బిగించేటప్పుడు ఆ కంపెనీ ఎక్స్పర్ట్ ఉంటారు, వాళ్ళ ఐడి చెక్ చేసి వాళ్ళ చేత మీరు బిగించండి. ఈ గీజర్ బిగించేటప్పుడు గోడకి దానికి గ్యాప్ ఉండేలా చూసుకోండి, ఓకేనా? తర్వాత గీజరు మినిమం కెపాసిటీ 10 లీటర్ల పైన ఉండేలాగా చూసుకోండి. ఓకే, తర్వాత ఈ గీజర్ ఉన్నటువంటి రూమ్ ఏదైతే ఉంటుందో, అఫ్కోర్స్ అది బాత్రూమ్, ఆ బాత్రూంలో ఖచ్చితంగా వెంటిలేటర్, ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండాలి. ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండాలి, కీప్ ఇన్ మైండ్. ఓకే, చాలా చోట్ల ఈ అపార్ట్మెంట్ వచ్చిన తర్వాత బాత్రూంలో ఎగ్జాస్ట్ ఫ్యాన్లో నాకు బొందలేవు, క్లోజ్డ్ అంతే అన్నీ. ఖచ్చితంగా బాత్రూంలో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండాలి. ఓకే, అది పెట్టుకోండి. తర్వాత ఈ గీజర్కి సంబంధించి వాడాలనుకున్నప్పుడు నేను స్నానానికి ఇంకో 5 నిమిషాలు వెళ్ళబోతున్నా, అప్పుడు నువ్వు వేసుకో. వాళ్ళు ఆల్రెడీ మీకు ముందుగానే ఇస్తాడు ఎన్ని నిమిషాల్లో వేడెక్కిద్ది ఏంటి అని చెప్పేసి. ఓకేనా? అది చూసిన 5 నిమిషాలు 10 నిమిషాల ముందు వేసుకొని గీజర్ ఆఫ్ చేసి అప్పుడు నువ్వు స్నానానికి వెళ్ళు. పిల్లలకి దయచేసి గీజర్ వాళ్ళు ఆన్ చేసుకుని వాళ్ళు స్నానం చేయడం నేర్పొద్దు. పెద్దలే గీజర్ ఆన్ చేయటం, ఆఫ్ చేయటం, ఆ ట్యాప్ తిప్పుకుంటే నీళ్ళు వస్తారని చెప్పటం, అది కూడా ఎంత వేడిగా ఉంటే చెప్పేసి ముందుగానే చన్నీళ్ళు పట్టేసటం. అలా ఏం పర్లే, మీరు వాళ్ళు స్నానం చేయాల్సిన అవసరం లేదు. ఆ గీజర్ తాలూకు వేడి నీళ్ళు పట్టేసి ఇచ్చి మీరు చెక్ చేసి నీళ్ళు వేడి సరిపోతే చూసుకొని ఓకే ఇంక స్నానం చేయరా మళ్ళీ దాన్ని ఇప్పొద్దని చెప్పేసి మీరు వచ్చేయండి. ఆడపిల్లలు మగపిల్లలు ఇలాగే చెప్పండి. పెద్దవాళ్ళు కనుక అయినట్టయితే ఇంట్లో ఆ పని ఈ పని చేసుకుంటూ గీజర్ తడి చేత్తో తాకటం అస్సలు చేయకండి. స్నానానికి వెళ్ళినప్పుడు తడి చేత్తో తాకొద్దు. స్నానానికి ముందే నేను అంటున్నాను, ఆన్ చేయడం ఆఫ్ చేయడం దానికి ముందే అయిపోవాలి. తర్వాత గీజర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా auto on auto off అని, not auto on auto off అండి, ఆటోమేటిక్ అడ్జస్ట్మెంట్ సిస్టమ్ ఉంటుంది. నువ్వు వేసావు, నీళ్ళు బాగా కాగిని గీజర్లో ఫుల్ అయిపోయినాయి, గీజర్ ఇంకా ఆగిపోవాలి అంతే. సో ఆ సిస్టమ్ అనేది ఉంటుంది, అది చూసుకోండి. అండ్ గీజరు ఎప్పుడైనా ట్యాంక్ అటాచ్ ఉండేలా చూసుకోండి. ట్యాంక్లో ఎప్పుడు నీళ్ళు ఉండేలా చూసుకోండి. ట్యాంక్లో నీళ్ళు గీజర్ ఆన్ చేసావు వేడైపోయింది, అది బ్లాస్ట్ అయిపోయింది, అండ్ గ్యాస్ కూడా లీకేజ్ అవ్వచ్చు. ఓకే, ఈ జాగ్రత్తలు మినిమం జాగ్రత్తలు ఇవన్నీ. ఇన్ కేస్ ఇల్లు మారుతున్నావు, షిఫ్టింగ్, అప్పుడు కూడా ఎక్స్పర్ట్ని పిలిపించి ఆ గీజర్ తీపించండి. అండ్ ఈ గీజర్కి సంబంధించి ఒకవేళ క్లీనింగ్ ఏదైనా చేయాలనుకున్నా సరే ఎక్స్పర్ట్ల ద్వారా క్లీన్ చేయించండి. రిపేర్లు కానీ ఏదైనా ఉన్నా సరే అనుభవజ్ఞులైన వాళ్ళ చేతనే చేయించండి. ఈ ఇంటి దగ్గర ఉన్నాడు తెలిసినోడు వాడు చేస్తాడు, వద్దు, రిస్క్ వద్దు. నేను అందుకే నిన్న కూడా చెప్పా, నేను హీటర్లు కూడా వాడను, గీజర్ల జోలు కూడా పోను. ఎందుకు ఏంటంటే వద్దు, నాకు 0.001% రిస్క్ ఉన్నా సరే నాకు భయం. రకంగా ముందు జాగ్రత్త లాంటిది, తెలిసేందుకు దాని జోలికి పోవాలనుకుంటాను నేను. అయితే మహా అయితే 1000 గత 2 వేలు పెడతాను గ్యాస్ సిలిండర్కి, వేడి నీళ్ళు గ్యాస్ మీద కాసుకుంటాను అంతే నేను.
సో పుణ్యం ఉండిద్దండి ఈ గీజర్ల విషయంలో, ఈ హీటర్ల విషయంలో. దయచేసి కంపెనీ వాడుకోండి. అండ్ ఆ వాడటానికి ముందు, వాడిన తర్వాత ఆఫ్ అయిందా లేదా జాగ్రత్తగా చూసుకోండి. తడి చేతితో తాకండి, రూమ్లో వెంటిలేటర్ ఉండేలా చూసుకోండి. అండ్ మెయిన్గా కంపెనీవే వాడుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ మాత్రం అశ్రద్ధ కూడా ఎక్కడ కూడా పెట్టకండి. ఇంకే డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను క్లారిటీ ఇస్తాను.